ఏ అన్యజనులో ఉండి బయటకు వచ్చి యేసుక్రీస్తును అనుసరించడానికి, ఆయన శిష్యులుగా వెంబడించడానికి తీర్మానం చేసుకున్నప్పుడు నీ మాదిరే ఎవరు కనిపిస్తారంటే రాబోయే తరముల మీద కనిపిస్తుంది. హల్లెలూయా. అంటే ప్రతి వారు వారి వారి జీవితంలో ఏమి చూపించాలంటే ఆ మాదిరిని చూపించినప్పుడు ఆ మాదిరి శేషించబడే జనాంగాన్ని మిగిలిస్తున్నది. హల్లెలూయా. అంటే బబులోను చెరలో వారిని వారికి బోధించేవారు ఎవరైనా ఉన్నారా? ధర్మశాస్త్ర గ్రంథం వారి చేతులలో ఉన్నదా? లేదు. అయినప్పటికీ కూడా వారు అలాగ ఉండడానికి గల కారణం ఏంటంటే, అలాగా యోషియా రాజు యొక్క సంస్కరణలు దేవుని వైపు ఆయన ఎరిగి ఉన్నాడు గనక ఆయన ఒక్కడి వరకే పెట్టలేదు. ఆ యొక్క రాజ్యంలో ప్రతి జనులను ఎవరి వైపు మలిచాడంటే దేవుని వైపు మలిచాడు. హల్లెలూయా. ఈరోజు నీవు నేను ఎలాగ ఉండాలంటే అనేక మందిని దేవుని వైపు మలిచే మాదిరిని మనం చూపెట్టే వారిగా ఉండాలి.